మిత్రులందరికీ నమస్కారం. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా ప్రతి నెల చివరి ఆదివారం పదకొండు గంటలకు Mann Ki Baat పేరుతో దేశ ప్రజలతో సంభాషించేటువంటి కార్యక్రమము, దేశంలో జరుగుతున్నటువంటి సామాజిక, రాజకీయ, ఆధ్యాత్మిక పరిశోధన కార్యక్రమాల గురించి మారుమూల ప్రాంతాల్లో లేక మరి వ్యక్తులు చేసేటువంటి మంచి పనులను మనందరితో పంచుకునేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం. వారు ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క ఆదివారం కూడా మిస్ కాకుండా ఆయన విదేశాల్లో ఉన్నా, పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నా, దేశ పర్యటనలో ఉన్నా మరి విధిగా ఈ యొక్క Mann Ki Baat కార్యక్రమం చేపట్టడం అనేటువంటిది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. ఇది ప్రపంచంలో నాకు తెలిసినంత వరకు ఏ ప్రధానమంత్రి గాని, ఏ రాష్ట్రపతి గాని ప్రతి నెల ఈ రకంగా కష్టమైన ఇబ్బందులున్నా, ఒత్తిడున్నా కూడా ప్రజలతో మమేకమై మాట్లాడేటువంటి కార్యక్రమము. అందులో ఒక సాధారణ రేడియో, సెల్ ఫోన్లో వినొచ్చు, రేడియోలో వినొచ్చు, టీవీలో చూడొచ్చు. ఆ రకంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి ఈరోజు ఈ యొక్క Mann Ki Baat కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ఈరోజు కూడా మనం చూశాము, అనేక పరిశోధనల మీద చెప్పారు, సాంస్కృతిక కార్యక్రమాల గురించి చెప్పారు, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల గురించి చెప్పారు, దేశ ప్రజల ఆరోగ్యం గురించి చెప్పారు. ఆ రకంగా ప్రతి సంవత్సరము మరి ఏదైతే వారు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తారో ఈ మన్ కీ బాత్లో కూడా వచ్చేటువంటి, అంటే ఇంకో రెండు మూడు రోజుల్లో వచ్చేటువంటి నూతన సంవత్సరానికి సంబంధించి కూడా అడ్వాన్స్గా ప్రధానమంత్రి గారు దేశ ప్రజలకు Mann Ki Baat ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతి ఆదివారము మరి నెలలో చివరి ఆదివారం రోజు ఈ కార్యక్రమం తప్పకుండా చూడాల్సిందిగా, వినాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను. అందరికీ తెలుసు, దేశంలో కార్మికులన్నా, ప్రత్యేకంగా పారిశుద్ధ కార్మికులన్నా గౌరవం తెచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి మరి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి తీసుకున్నటువంటి కార్యక్రమం స్వచ్ఛ భారత్.
పారిశుద్ధ కార్మికులతో కలిసి బస్తీలలో మరి చెత్తను తీసేటువంటి, ఊడ్చేటువంటి కార్యక్రమంలో స్వయంగా ప్రధానమంత్రి గారు మరి చీపురు పట్టుకుని కార్మికులతో కలిసి పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రకంగా డిగ్నిటీ ఆఫ్ లేబర్ కింద మరి పారిశుద్ధ కార్మికుల గౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి. ఆయన ఒక్కడు చేయడం కాదు, దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, ఐఏఎస్, ఐపీఎస్, సామాజిక సంస్థలు, ఎన్జిఓలు, ఆ రకంగా కోట్లాది మందిని కూడా పారిశుద్ధ కార్మికులతో పాటు వాళ్ళ గౌరవం పెంచే విధంగా ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏదైతే పిలుపునిచ్చారో అది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. గతంలో మనకు తెలుసు, పారిశుద్ధ కార్మికులు అంటే దూరం నిలబడేటువంటి వాళ్ళు, పారిశుద్ధ కార్మికులు కనిపిస్తే కలవడానికి కూడా, దగ్గరికి రావడానికి కూడా భయపడేటువంటి వాళ్ళు, ఆ రకంగా చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి నుంచి వాళ్లకు ఈరోజు కలిసి వాళ్ళతో కలిసి వాళ్ళ గౌరవాన్ని పెంచే విధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమము ఒక సామాజిక స్పృహతో తీసుకున్నటువంటి కార్యక్రమము, మరి కార్మికులకు గౌరవాన్ని పెంచేటువంటి కార్యక్రమము ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. అందులో భాగంగానే ఈ Mann Ki Baat కార్యక్రమంలో ఈరోజు మేము జిహెచ్ఎంసీలో మన కోసం, మన ఆరోగ్యం కోసం మనము ఇంట్లో నుంచి లేక రోడ్ల మీద పడేటువంటి చెత్త ఏదైతే వేస్తారో దాన్ని తీయడం కోసము కుటుంబాలను వదిలిపెట్టి ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా చలికి, ఎండకు, వానకు, రాత్రి పగలనకుండా ఏదైతే పారిశుద్ధ కార్మికులు పనిచేస్తారో వాళ్లతో కలిసి ఈరోజు మేము ఈ యొక్క Mann Ki Baat కార్యక్రమం చూడడం జరిగింది. ఎందుకంటే ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయము నరేంద్ర మోడీ గారికి. ఈ రకంగా పారిశుద్ధ కార్మికులకు కలిసి కార్యక్రమం చేయడం కానీ, వాళ్ళను గౌరవించడం కానీ, వాళ్ళను సత్కరించడం కానీ అత్యంత అభిమానించేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందుకే ఈరోజు ఆ కార్యక్రమం తీసుకున్నాం. నిన్న కూడా ఇదే డివిజన్లో ఆ రకమైనటువంటి కార్యక్రమం తీసుకుని వారికి సహకారం అందించాము. ఈ రోజు కూడా మేము పారిశుద్ధ కార్మికులతో Mann Ki Baat కార్యక్రమం ఇదే డివిజన్లో మరి ఏర్పాటు చేసి వాళ్ళకు కావలసినటువంటి కొన్ని బెడ్షీట్స్ కానీ, లేకపోతే మరి షట్టర్స్ కానీ వాళ్ళకి ఇచ్చి ఈరోజు వాళ్ళతో ఈ కార్యక్రమంలో మేమందరం భాగస్వాములయ్యాం.